మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 25,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 15,000 రూపాయలు, ఏడో బహుమతి
ఏడున్నావు? అఖండ ఎత్తులు వచ్చినాయి, లాగుతున్నారా బాబాయ్?
అది ఎనిమిదో జత, ఇది కాదు.
ఎనిమిదో జత,
ఎన్నో జత బాబాయ్? లాస్ట్ జత.
ఎనిమిదో జత అంటాయి.
చాలా టైం ఉంది.
ఏం ఉండవా? ఉండవా? ఇప్పుడు ఎన్నో జత బాబాయ్ జరిగేది?
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ bulls గొట్కే హేత్విక్ రెడ్డి గారు దినేష్ ప్రదర్శన తదుపరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ప్రొద్దుటూరు గ్రామ సర్పంచ్ గారు మగధీర గ్యాంగ్ స్టార్.
నెక్స్ట్
ఎనిమిదో జతలో గిత్త అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త
చూడండి బాబా చూడు, అసలు అది కాదు గొప్ప. ఎత్తుల్ని మెయింటైన్ చూడు ఎట్లా చేస్తున్నాడు.
అఖండ నేను చెప్పలే, అఖండ
నీ కాదంటే
హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లెళ్ళ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహ్వానిస్తున్నాము.
తోసుకపోయినా చూడు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్కే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెండ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడ్డి.
చెప్పు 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 చెప్పు. మంగంపల్లిలో ఉన్నా నేను. మా వాడు వాడికి వచ్చిన.
గొట్కే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ళ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ళ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత గారు దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మగధీర గ్యాంగ్ స్టార్.
డాక్టర్ ముక్కు వెంకట నరసింహారెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు కలిగిరి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్కే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ళ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొత్తూరు గ్రామానికి వందనం కదా.
10 నిమిషములు ఉన్నది. గొట్కే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ళ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ bulls గొట్కే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ళ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జతగా మద్దల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత రెడీగా ఉండాలి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లెళ్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొటికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ళ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మార్తాల చంద్రమోహన్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత రెడీగా ఉండాలి.
అవి కాదు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గొట్కే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మళ్ళా మనిషి గుర్తు రావడం అంతేనారా నీరు మస్తు తెంగిలే. నువ్వు డ్యూటీ నీకు తక్కువ అంటరా.
మా వాడు ఈ కాదు
ముసలే నా గుర్తు రాకిరానుగా ఆడ పందాలు పోయి ఒంగోలు పోయేది ఒక పక్కన బైకులో కూడా
1500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్కే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెండ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్కే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెండ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్కే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెండ గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 7 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మళ్ళా తిరిగి 18 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్కే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 18 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. సమయము పూర్తయినది.
అయిపోయింది, సమయం అయిపోయింది, టైం అయిపోయింది. టైమింగ్ కొద్దిగా ఉంటే ఆడ ఎత్తుకోవడం
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాలజిల్లా వారి జత లాగిన దూరము 2000 అడుగులు. 2000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.